ఈ వెడ్నెస్డే మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయని బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట.
తింటాం. పీస్ చూడండి. డన్ మామ, అయిపోయింది. మనం అక్కడికి వెళ్ళిపోతున్నాం.
The great person Pub Kishore room.
Bus వస్తే ఎక్కి వెళ్ళిపోవడమే.
బస్సులు అయితే వస్తున్నాయి కానీ వేపగుంట వెళ్ళే బస్సు రావట్లేదు.
ఏ యోగేంద్ర
ఏ యోగి బాబు
ఇట్రా. వీడు చూడు బయట, ఈడు ఈడు బయటకు వచ్చినా కూడా ఏమంటారు, ఐడి కార్డు కూడా తీయలేదు
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఇదిగోండి, ఇతని ఈ పర్సన్ డబ్ల్యూఎన్ఎస్ ఎంప్లాయ్ అనిపించుకోవాలి, అందుకే కలకాలం ఇంటికి వెళ్ళే వరకు కూడా ఐడి కార్డు ఉంచుకుంటున్నాడు మెడలో.
రోడ్డు మీద.
కానీ నిజానికి చెప్పాలంటే ఈడ చాలా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, మీమ్ పేజ్.
అదే ఏంటది మీమ్ పేజ్ పేరు చెప్పురా, ఇక్కడ చెప్పు.
ఓరిగాడు అంట, ఓరిగాడు అంట, సారీ యోగిగాడు అంట.
ఏలం చేయకు బ్రో. బస్సు వచ్చింది, ఎక్కేద్దామా లేదా?
వేపగుంట వేపగుంట
లేకుంటే వెళ్తుందా బస్సు? ఎక్కేస్తా. ఓకే కండక్టర్ బాబు వచ్చాడు, టికెట్ అడుగుతున్నాడు. టికెట్ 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 డబ్బులు లేవు.
టికెట్కి డబ్బులు లేక అడుక్కోవాల్సి వస్తుంది బస్సులో.
ఎంత ఉన్నాయి?
ఇదిగోండి ఇతను ఒక ఇతను ఒక ట్వంటీ రూపీస్ దానం చేసాడు,
నా దగ్గర ఒక థర్టీ రూపీస్ ఉన్నాయి.
ముందున్న అతను ఒక టెన్ రూపీస్ దానం చేసాడు.
ఫోన్ డబ్బులు ఉన్నాయి ఫోన్పేలో, కానీ క్యాష్ కావాలంట.
రే
ఫోన్పే అవ్వట్లేదు అంటే నా దగ్గర థర్టీ ఉన్నాయి. ఇదిగో ఇది ట్వంటీ తీసుకో, ఇగో పది రూపాయలు కాయిన్, ఇది ఒక పది రూపాయలు కాయిన్ పెట్టుకో. లెక్క ఎత్తండి అయ్యో తుస్సు. ఇక్కడి నుంచి వేపకుంటే ముప్పై ఐదు రూపాయలు అంట కాంప్లెక్స్ నుంచి.
అరే ఇలాంటి పెట్టొద్దు. అది చూడు, ఒక ఆవిడ ఇన్స్టాలో రీల్స్ చేస్తుంది కదా, ఏంటి చికెన్ బర్గర్ అండి, ఇంటి ముందు షాప్ ఉంటే ఇంటి ముందు షాప్ ఉంటే తెచ్చుకున్నానండి, టేస్ట్ ఏం బాగలేదండి, టేస్ట్ చేస్తామండి, కూర లేదు.
ఎవర్రా
అలాగా ముప్పై రూపాయలు అండి టికెట్, వేపగుంట అంట.
సంపాదించాం. నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా.
పదరా రే
ఇప్పుడే నువ్వు నాకు తెలుసు. ఇదేనా
పదరా, ఇదేరా.
బయట ఒప్పుకుంటూ వచ్చేసాం. ఇప్పుడు మేము అందరూ విచిత్రంగా చూస్తున్నారు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
కామన్లే,
వేడి వేడిగా కాఫీ తాగితే ఇప్పుడు చాలా బాగుంటుంది.
నువ్వు కాఫీ గీఫీ అంటావు, నన్ను వదిలే
రావట్లేదు, డైలాగ్ రావట్లేదా
రావట్లేదు. కానీ మర్చిపోయాను, మనోడిది అరకు. అరకులో మీకు ఏమన్నా ఏమంటారు, వదిలే చెప్తాను ఆగండి. ఆ కాఫీ దగ్గరికి వెళ్ళాడు, కాఫీ తీసుకుందామని.
అక్క? వేడిగా స్ట్రాంగ్గా కలిపే, వేడిగా చేయి. అది చలి,
వేడిగా స్ట్రాంగా
ఈ చలికి ఎంత వేడి తాగినా సరిపోదు భయ్యా.
అసలు ఇది ఎక్కడ ఎక్కడ మాకు ఎక్కడ చలేసేస్తుంది మాకు అర్థం కావట్లేదు, ఉండలేకపోతున్నాం. ఇంతవరకు చల్లలేదు, ఫుల్ చలేసేస్తుంది. మరి నీట్గా చల్లగా సారీ వేడిగా
ఛీ! ఎందుకులే నీకు ఈ ఏసు బతుకు.
కాఫీ తాగితే కొంచెం ఎనర్జీ వస్తుంది. బై the way మర్చిపోయాం, మనోడిది అరకు. అరకులో మీకు ఏమైనా స్టేయింగ్ రూమ్స్ కావాలన్నా తక్కువ బడ్జెట్లో మనోడు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అరకులతో మీకు కొంచెం మాట్లాడతాడు. మనోడికి అరకు అంటే అటు తిరగబడిపోద్ది, అంత ఫేమస్ అరకులో.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నవ్వుతా మొన్నే మా ఫ్రెండ్స్ అందరూ అరకు వెళ్తే తక్కువ బడ్జెట్లో రూమ్స్ కట్టి ఇప్పించారు. మీరు కూడా మరి మీకు మీరు కూడా వెళ్ళినప్పుడు కావాలంటే వెళ్ళి తెచ్చు.
అది కాఫీ అయిపోయింది అటు ఉండరా బాబు.
మీకు కూడా కావాలంటే మరి మనోడిని కాంటాక్ట్ అవ్వండి.
అరే పట్టుకోరా.
అక్క వేడి వేడికి ఇచ్చింది కాఫీ, కాలిపోతుంది.
కాఫీ ఎందుకు తాగుతారో తెలుసా? బాడీలో హీట్ ఇంక్రీజ్ అవ్వడానికి.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
నెక్స్ట్ ప్లాన్ ఏడు?
సీదా రూమ్.
ఎందుకు రూమ్ ఎక్కడ చెప్పారా? అయ్యి మీదే కదా వేపగుంట అంట, ఇదే కదా.
నువ్వు అలా చెప్పక, రేపు ఉదయం ఎవడో గ్యాంగ్ వేసుకుని వస్తాడు అనుకో.
ఇప్పుడే వేడివేడిగా కాఫీ తాగేసాం. కాఫీ ఈ రూమ్కి వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా. అసలు మ్యాటర్ ఏంటంటే మొన్న సండే ఇటు ఫోన్ చేసి అరకు నుంచి అదే పండగకి వెళ్ళాడు అరకుకి, సంక్రాంతి పండుగ. అరకు నుంచి బ్యాంబోస్ తెచ్చాను. Midnight twelve o'clock phone చేసి రెండురా అన్నాడు. మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవడానికి వెళ్తాడు ఆ ఇంటికి. ఎవడు మనిషి ఉన్నాడు ఎవడాళ్ళు. ఈడిదేమో వేపకుంట, నాదేమో సాగన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్కటి దగ్గర ఉన్నాడు.
పక్కనే కదా హనుమంత వాక్ నుంచి.
సో ఎవడు వెళ్ళలేదు. నిన్న సోమవారం సోమవారం కూడా మాది ప్రజెంట్ ఇప్పుడు నైట్ షిఫ్ట్లో అవుతున్నాయి, మాకు నైట్ షిఫ్ట్స్లో ఉన్నాం. సో అవ్వలేదు, ఇంకెలా కాదని చెప్పి ఈడు అన్నాడు, నువ్వు వస్తావా నన్ను ఒక్కనే వండేసుకోమంటావా అన్నాడు. సరే వస్తానని చెప్పి నైట్ షిఫ్ట్ ఇప్పుడు నైట్ షిఫ్ట్ చేసుకుని ఇద్దరు ఆడ రూమ్కి వెళ్తున్నాం.
Bamboo chicken చేసుకుంటామా లేదా అనేది ఇప్పుడు సస్పెన్స్.
video ఓకే, సో మరి ఇప్పుడు Bamboo Chiken చేసుకుంటామా లేదనేది సస్పెన్స్లో ఉంది. అన్ని సమకూర్చితే వండుకోవచ్చు ఇద్దరు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
వండుకొని మీకు వీడియో చూపిస్తాను అసలు అది ఎలా వచ్చింది, టేస్ట్ చేసి చూస్తా. అదే వెళ్ళిపోతుంది రూమ్కి.
ట్యూస్డే వెనస్డే,
ఈరోజు వెడ్నెస్డే. మాకు ఈ నైట్ షిఫ్ట్ల వల్ల ఏది వెడ్నెస్డే, ఏది ట్యూస్డే, ఏది పగలు, ఏది రాత్రి ఏం తెలియదు. నైట్ షిఫ్ట్ చేసుకుంటాం, తెల్లవారు నాలుగు గంటలకి ఇంటికి వెళ్తాం, పడుకుంటాం, మధ్యాహ్నం లెగుస్తాం, తింటాం.
ఈ వెనస్డే మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయని. This is my area. చూడ్డానికి గ్రాండ్ రాస్ కప్పలా ఉన్న చాలా మంచి వాళ్ళు ఇక్కడ.
ఓ
చిన్నపిల్లలాగే తప్పు అయ్యామనుకో మీ మదర్ నన్ను క్వశ్చన్ చేస్తారు, కిడ్నాప్ చేసిన నువ్వే అని.
ఓడి ఇదే ఈ room.
Welcome to my room Mister Anand.
Okay okay man. Oh
So bachelor room కాబట్టి ఆబ్వియస్లీ కొంచెం గలీజ్గానే ఉంటుంది.
ఏ అక్కడ బ్యాంబూస్ ఎక్కడ ఉన్నాయి? టట్టడింగ్. ఓ పెద్ద వేరే మామ. ఈ ఇంటి బయట చూడండి వ్యూ, ఏదో షూటింగ్ వ్యూ లాగా ఇలా ఉంది ఇక్కడ. అసలు ఆ వ్యూ చూడు మామ ఎంత బాగుందో.
ఇంత చల్లో చికెన్ కోసం వెళ్తున్నాం.
ఏడు ఏడు పావు అయింది. ఏడు పావు అయింది, పడుకోలేదు మరి. కర్రలు ఎత్తగాలి మళ్ళీ, కర్రలు ఒకటి చేసి ఎవరైపోతుంది మాకు.
ఇట్స్ వచ్చినట్లు మరి అంత పెద్ద వద్దు, అది ఓకే.
చికెన్కి వెళ్ళిపోదాం పదండి. తీసేసుకున్నాం చికెన్ని. చూపిరా చికెన్ని. ఎంత కేజీయా?
కేజీ పావు
కొనేయడం కొనేసాం. ఎగ్జైట్మెంట్ చూడాలి,
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఎగ్జైట్మెంట్ బాగుంది, టేస్ట్ ఎలాగ వస్తుందో చూడాలి. అరే దానికి తగిన ఐటమ్స్ అన్నీ ఇంట్లో లేవు కదా.
పట్టుకో, అవన్నీ తీసుకుంటాం ఇప్పుడు.
పద
ముందు టిఫిన్ చేసేద్దాం.
టిఫిన్ చేద్దాం. టిఫిన్ మావా టిఫిన్ తిన్నాం, వరస్ట్ ఎక్స్పీరియన్స్.
ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ చాలా డిసప్పాయింట్ అయ్యాం టిఫిన్ మ్యాటర్లో మాత్రం.
వరస్ట్ అంటే వరస్ట్, డబ్బులు వేస్ట్. ఎన్ని తిన్నావో అనిపిస్తుంది నాకైతే. వర్త్ కాదు ఆ డబ్బులకి ఆ టిఫిన్కి. ఏ పట్టుకో దా.
అనియా చికెన్ మసాలా
పప్పు కూడా లోపలికి వెళ్ళాడు కొనడానికి.
పచ్చడి ప్యాకెట్ ఒకటి పది రూపాయలది.
చూపిరా అవి. చికెన్ చికెన్ రెడీ, ఇంటికి వచ్చేసాం. పప్పుగోడు బ్యాంబోని క్లీన్ చేస్తున్నాడు. మీ అరకులో ఇదంతా సులభం కదరా మీకు?
ఏంటంటే చాలా సింపుల్ అన్నమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చాలా మంది నేను ఇలాంటివి నేర్పించాను అక్కడ. నా వల్ల చాలా మంది అక్కడ బిజినెస్ పెట్టుకొని ఇప్పుడు చాలా గొప్పలు కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
నిన్ను వదిలేస్తే అలా దేశాన్ని నమ్మేస్తాడు ఆ బౌలా.
మనకి ఈ రోజుకి బౌల్ అయింది. చాలా పెద్ద వచ్చాను అనుకుంటా.
అలాగే తింది కదా. ముందు వాటర్ తెచ్చు. ముందుగా ఈ చికెన్ని శుభ్రంగా కడిగేసి మ్యారినేట్ చేసి బ్యాంబోలోకి పెడదాం. ఇలా శుభ్రంగా కడిగి ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా వేసేయాలి. చికెన్ అంతా ఇప్పుడే వాష్ చేసుకున్నాం. యుద్ధానికి సిద్ధం. ముందుగా మనం పెరుగు వేసుకుందాం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చికెన్ మసాలా వేసుకుందాం. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం. జీరా పౌడర్ వేసుకుందాం. కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుందాం తగినంత. సాల్ట్ వేసుకున్నాం తగినంత.
మ్యాంగో పికిల్ కొంచెం స్పైసీనెస్ యాడ్ చేయడం కోసం కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేవర్ రావడం కోసం కొంచెం నెయ్యి కూడా కలుపుకోవాలి. మీద చిన్న ఫ్లేవర్ కోసం అండ్ స్మెల్ కోసం యాడ్ చేస్తున్నాం. చికెన్ మొత్తం బాగా మిక్స్ చేసాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టుకొని మనం వెళ్ళి కర్రలు పొయ్యి ఇవన్నీ సెట్ చేసుకుందాం.
చాలా చూడు ఉండాల్సిన వేరా.
ఎలా ఇరపాలంటే ఇరవై రూపాయలు
తెలుసులేరా.
ఇలా ఇరుపుతూ ఉంటే ఈలోపు దీన్ని ఇలా సర్దుతూ ఉంటే అగ్గి రైజ్ అవుతుంది, అగ్గి అంటుకోవడం స్టార్ట్ అయింది. సో ఇది ఈ లోపు ఇలా అవుతూ ఉంటుంది, మనం పైకి వెళ్దాం పదండి. ఇప్పుడే బ్యాంబూని ఫుల్గా క్లీన్ చేసాం. సరే పదండి, ఇంకా బ్యాంబూలో వేసుకుందాం చికెన్ మొత్తం. మన దగ్గర అట్టాకులు లేవు, సో పేపర్స్తో పెడదాం. సరే ఇంకా పదండి పెట్టేద్దాం పెట్టేద్దాం.
So guys time nine forty nine అయింది. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం బ్యాంబూ అయితే రెడీ అయిపోద్ది.
మంట పైకి రావట్లేదని ఇంకో మెట్టి దించుతాం కిందకి దీన్ని. ఒక పక్క లైట్గా కాలింది, మరి ఇంకో పక్క మన పప్పు కూడా తిప్పుతున్నాడు. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి దీన్ని, అప్పుడే కొంచెం అన్ని దిక్కులా కాలుతూ ఉంటుంది. స్మెల్ వస్తుంది ఇప్పుడు, స్మెల్ వస్తుందిరా.
అలా కంటిన్యూస్గా ఫ్లో అవుతూనే ఉంది. ఆ వాటర్ ఆగితే బ్యాంబూ అయిపోయినట్టే, Bamboo Chiken రెడీ అయిపోయినట్టే. కానీ కంటిన్యూస్గా వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. మనం పెరుగు ఎక్కువ వేస్తాం అనుకుంటా అనుకుంటా.
ఇంక ఇది లాస్ట్కి వచ్చేసింది. మన పప్పుగాడు ప్లేట్స్ తేడానికి వెళ్ళాడు, వస్తే ఇంక తీసేయడమే. మన పప్పు కూడా వచ్చేసాడు. ఏటి మామ ఇవి మనకి ప్లేట్లు వాటర్ బాటిల్ మోసుకెళ్ళాల్సి వస్తుంది. తెచ్చే జాగ్రత్తగా అది. నిద్ర అయితే నాకు ఊపిస్తుంది. వీడి బాంబో కాదు కానీ నాకు బాంబు అయిపోతుంది. మామ వేడి వేడిగా ఉంది, పొగలు చూడు ఎలా వస్తున్నాయో. కాలుతుంది కానీ మీకు చూపించాలి కదా, చూడు ఒకసారి పొగలు గుమ్మగుమ్మలు ఆడేస్తుంది.
ఎక్సలెంట్గా వచ్చింది. సో దీనిపైన కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా అసలు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట.
ఇంక స్టార్ట్ చేద్దామా?
ఉంది టేస్ట్,
బాగా సూపర్ ఉంది.
మసాలా స్పైసీ మొత్తం కరెక్ట్ సరిపోయిందా?
మరి ఆనియన్స్ ఉన్నా బాగుందిరా,
సూపర్ రా, చాలా బాగా వచ్చింది టేస్ట్.
సూపర్ వచ్చింది,
ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఎక్సలెంట్. అంటే నేను చేసినాను కాదు కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్.
బాగుంది, బాగా
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
వచ్చింది. కరెక్ట్ కుక్ అయిందిరా.
మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువే పెట్టాం. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకా డ్రై అయిపోయింది. ఇది కేజీ పావు చికెన్, మనం తెచ్చే బొంగేమో కేజీది, అంటే సరిపోయింది.
ఎలా పడిపోయింది సరిపోయిందో తెలియట్లేదు నాకు. అదే
అలా మనం అడ్జస్ట్ చేస్తాం. బోన్ పీస్ అసలు బోన్ పీస్ వేయడు, మనం బోన్ పీస్ కూడా వేస్తాం ఇందులో. ఆ బోన్ కూడా బాగానే ఇదైంది, బాయిల్ అయిందా.
మర్చాను. ఇప్పుడు ఇది కేజీ పావు చికెన్ ఇద్దరు మనుషులు తినేస్తాం.
దిష్టి పెట్టకండి.
పదకొండు పదిహేడు అవుతుంది. పోనీ ఒకసారి మీరు పదకొండు పద్దెనిమిది మేము ఈ టైం లేచాం, నిద్ర లేదు. ఇప్పుడు ఇది తినేసి పడుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి మాకు ఆఫీస్ ఉంది, మళ్ళీ
ఒకటి ఉంది.
ఆఫీసులో మళ్ళీ వెళ్ళకపోతే బాధ. ఒక్కసారి పీస్ చూడండి, మసాలా కరెక్ట్గా
బోను బోన్ కూడా బాగానే ఇదయింది, చాలా మెత్తగా ఉంది బోన్ కూడా. అంటే బ్యాంబూలో బోన్ అంత మెత్తగా అవడం మామూలు విషయం కాదు.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొన్ని ముక్కలు,
కొంచెం కష్టపడితే
ఆ దుమ్ములు ఈ ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేస్తాం. అవే నాకు లేదురా
చాలు మాయ.
మామా, ఓవర్ డన్ మామా, అయిపోయింది. జస్ట్ తిన్నాం మామా. కాసేపు పడుకొని, కాసేపు కాదు ఎక్కువసేపు పడుకోలే. టైం ఎంత అవుతుందిరా?
పన్నెండు.
కరెక్ట్గా పన్నెండు. సో మళ్ళీ ఒక నాలుగుకి ఐదుకో లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్దాం. సరే మరి పడుకుంటున్నాం, ఈవినింగ్ కలుద్దాం, బాయ్. హాయ్ మామ, welcome back to my channel. ఇప్పుడే లేచాం ఇద్దరం, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతున్నాం. ఇంకా ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.